అయ్యా మా గోడు వినండి. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఆనుకుని ఉన్న చికెన్ షాపులు, బిర్యానీ సెంటర్లు, వీటి వ్యర్థ పదార్థాల ద్వారా వచ్చే దుర్వాసన అంతా ఇంతా కాదు. వీటికి శాశ్వత పరిష్కారం కావాలని ఎన్ని మార్లు అధికారులకు చెప్పినా వినిపించుకోకపోవడంతో ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు. అయ్యా మా గోడు వినండి అని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎన్నిసార్లు అధికారులకు, పంచాయతీ అధికారులకు విన్నవించినా పట్టించుకోకపోవడంతో తమ గోడు ఎవరికి విన్నవించుకోవాలో తెలియక ఆవేదన చెందుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
చిన్న ఏం మా కిటికీలు అయ్యి వేస్తారు?
సార్, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది సార్.
ఏ ఎందువల్ల బ్యాడ్ స్మెల్ వస్తుంది
అక్కడ కోళ్ళు గట్రా పోయే
చెప్పమ్మా.
బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది సార్.
ఏం బ్యాడ్ స్మెల్ అంటే ఏంటి?
అంటే కోళ్ళు గట్రా కోయడం బ్లడ్ వాసన అంతా వచ్చేస్తుంది సార్. బుక్ మీద అదే చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాం.
పెట్టలేకపోతున్నారు. ఓకే సార్, ఏంటండి ఇప్పుడు పిల్లలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు కదా, కిటికీలే వేసుకొని ఆక్సిజన్ కూడా లేకుండా ఆ స్మెల్ వచ్చేస్తుంది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
ఈ కోళ్ళు వాటి యొక్క చర్మాలు ఎముకలు అవన్నీ అక్కడే వదిలేయడం వల్ల అందువల్ల అది వర్షాకాలం వస్తే ఇంకా ఎక్కువ స్మెల్ అనేది ఎక్కువైపోతుంది.
అవును సార్.
ఆ కోసినప్పుడు కానీ కాల్చినప్పుడు కానీ ఆ స్మెల్ అనేది విపరీతంగా వస్తుంది. కిటికీలు మూసినప్పుడు కూడా ఇంకా ఎక్కువ వస్తుంది స్మెల్ అన్నమాట. కొంచెం దాని మీద చర్యలు తీసుకుంటే పిల్లలు కొద్దిగా బాగుంటుందని మా అభిప్రాయం.
సార్ చెప్పండి, ముఖ్యంగా మన ఎస్కోట ప్రభుత్వ కాలేజీలో హై స్కూల్ దగ్గర పారిశుద్ధ్యాలు అలాగే ఈ పక్కన రోడ్డు పక్కన.
ఆ, ఉంది సార్. ఈ మధ్య మా వాళ్ళు కూడా ఫోటోలు తీసి పెట్టారు, చూసాను. వాళ్ళు కూడా పిలిపించి అడగడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము క్లీన్ చేస్తున్నామంటే వర్షాకాలం కదండి ఇలాగే ఉందండి అని అంటున్నారు. గతంలో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, నీట్గా ఉంచండి, డయేరియా ఉంది, చాలా ఇబ్బందికరమైన డై డెంగ్యూ ఉంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, పిల్లలు కూడా మాకు రోజు కంప్లైంట్ చేస్తున్నారు. అంటే మేము దీని మీద బ్రతుకుతున్నామండి, మీరు ఇబ్బంది పెట్టకండి, మేము ఇబ్బంది పెట్టలేదండి, మీరు చేసుకోండి, శుభ్రం చేయండి, మా పాఠశాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మా విద్యార్థులకు ఎటువంటి నష్టం కలగకుండా చూడండి అని చెప్పడం జరిగిందండి. అలాగే అన్నారు. మళ్ళీ ఈ మధ్య రెండు నెల రోజులు బట్టి రీఓపెనింగ్ నుండి బాగా అశ్రద్ధ వహించారండి. నిన్న కూడా ఈరోజు కూడా పిలిపించి చెప్పడం జరిగింది, మీరు ఎలా చేస్తే మాత్రం మా ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేయడం జరుగుతుందని కూడా చెప్పాను. దాని మీద ఏం వాళ్ళ స్పందన లేదండి వాళ్ళ నుండి.
మరి సార్ మీరు ఎవరికైనా కంప్లైంట్ అవ్వలేదండి పంచాయతీ వాళ్ళకి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ?
అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఈరోజు ఇవ్వాలనుకున్నామండి, ఈరోజు పిలిపించాం. ఆ మొత్తం నూడిల్స్, ఆ చికెను వేస్టేజ్ అంతా ఇక్కడ పడేస్తున్నారండి. దానివల్ల కూడా పిల్లలు ఉదయం రాగానే చెప్పారు, సార్ ఇబ్బందికరంగా ఉంది, వాసన వస్తుంది సార్ అంటే సిఐ గారికి చెప్దామని చేశాను సార్, ఆర్ఎన్బి ఆఫీసర్కి సిఐ గారికి ఈరోజే రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి మా ఉన్నతాధికారులు కూడా తెలియజేయాలని చూస్తున్నాం సార్ ఈరోజు.
చెప్పండి చెప్పండి.
మరీ ముఖ్యంగా అక్కడ చికెన్ షాపులు, మటన్ షాపులు వాళ్ళ వేస్టేజ్ అంతా కూడా, వ్యర్థాలన్నీ కూడా ప్రహారీ గోడ లోనకి పడేస్తున్నారండి. చాలాసార్లు వాళ్ళు హెచ్చరించడం జరిగింది, ఫోటోలు తీసి కూడా పెట్టడం జరిగింది. ఇక ముందు మేము చేయమన్నారు, మాట ఇచ్చారు. దానివల్ల పిల్లలందరూ కూడా ఇబ్బందుల పాలు అయిపోతున్నారు. బాగా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అక్కడే ఆ గొర్రెపోతు లేదా మేకపోతు తలకాయలు కాల్చడం, ఆ వాసనలు రావడం, నెక్స్ట్ వేస్టేజ్ అంతా కూడా ఇప్పుడు మురుగుడులా తయారైపోయి ఆ వేస్టేజ్ని మా గోడ లోపల డంప్ చేస్తున్నారండి. ఇది సార్, వా ఆ షాపులు కానీ మాకు తొలగిస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. డ్రై షాపులు మెటీరియల్ అయితే పర్లేదు సార్. ఈ ఈ వేస్టేజ్ మెటీరియల్ అంతా కూడా కంపోజ్ అయిపోయి, డీకంపోజ్ అయిపోయి మరీ వాసన వస్తుంది సార్. వాళ్ళు కూడా చాలాసార్లు చాలా దఫాలుగా హెచ్చరించడం జరిగింది. ప్రహారీ గోడ ఆనుకుని ఏం చేయకండి, శుభ్రం చేయండి అని చెప్పిన అసలు ఈ రైనీ సీజన్లో చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
సార్, ఇప్పుడు పై అధికారులు కానీ స్పందించకపోతే మీరేం చేయగలరు?
పై అధికారులు స్పందిస్తారు సార్. మేము మా అధికారులకి ఇంకా తెలియజేయలేదు, జిల్లా అధికారులకి. అంటే మేము మా మాట వినకపోతే అప్పుడు పై అధికారులకి తెలియజేయాలని చూస్తున్నాం సార్. అంటే స్కూల్ కమిటీకి చెప్పాం, స్కూల్ కమిటీ వాళ్ళు కూడా చెప్పారు. స్కూల్ కమిటీకి మాకు మరి మేము చెప్పే మాట వినకపోతే మా ఉన్నతాధికారులు తెలియజేయాలని చూస్తున్నాం సార్. అంటే ఇక్కడ మా మాట వినకపోతేనే చెప్పాలని చూస్తున్నాం సార్. అంటున్నారు కానీ వినలేదు వాళ్ళు.